హనుమాన్ సర్వస్వం పరాశర సంహిత నుంచి సేకరించిన సమాచారం. ప్రశ్నలు జవాబులు. 1. శ్రీ హనుమంతుని తల్లి పేరు? జవాబు అంజనాదేవి. 2. హనుమంతుని తండ్రి పేరు? జవాబు కేసరి. 3. కేసరి పూర్వ జన్మలో ఎవరు? జవాబు కశ్యపుడు. 4. అంజన పూర్వ జన్మలో ఎవరు? జవాబు సాధ్య. 5. హనుమంతుని జన్మ తిథి ఏది? జవాబు వైశాఖ బహుళ దశమి. 6. హనుమంతుని జన్మస్థలమేది? జవాబు తిరుమల అంజనాద్రి. 7. హనుమంతుని నక్షత్రము? జవాబు పూర్వాభాద్ర నక్షత్రము. 8. హనుమంతుని జనన లగ్నం? జవాబు కర్కాటక. 9. హనుమంతుడు ఏ యోగంలో పుట్టాడు? జవాబు వైధృవి యోగంలో. 10. హనుమంతుడు ఏ అంశతో పుట్టాడు? జవాబు ఈశ్వరాంశ. 11. ఎవరి వరం వలన హనుమంతుడు పుట్టాడు? జవాబు వాయుదేవుని వరం వలన. 12. హనుమ జనన కారకులు? జవాబు శివ పార్వతులు, అగ్ని వాయువులు. 13. హనుమంతుని గురువు? జవాబు సూర్య భగవానుడు. 14. హనుమంతుని శపించినవారు? జవాబు భృగు శిష్యులు. 15. హనుమంతునికి గల శాపం? జవాబు తన శక్తి తనకు తెలియకుండా ఉండడం. 16. హనుమంతుని శాప పరిహారం? జవాబు స్తుతించినా నిందించినా తన శక్తి తను గ్రహించుట. 17. హనుమంతుని భార్య? జవాబు సువర్చలాదేవి. 18. సువర్చలాదేవి మాతామహుడు? జవాబు విశ్వకర్మ. 19. హనుమంతుని మాతామహుడు? జవాబు కుంజరుడు. 20. సువర్చల తల్లి పేరు? జవాబు సంజాదేవి, ఛాయాదేవి. 21. హనుమంతుని బావమరుదులు? జ. అశ్వనీ దేవతలు, శని, యముడు. 22. హనుమంతుని వివాహ తేదీ? జ. జ్యేష్ఠ శుద్ధ దశమి. 23. హనుమంతుని తాత, అమ్మమ్మ? జ. గౌతముడు, అహల్య. 24. హనుమంతుని మేనమామలు? జ. శతానందుడు, వాలి, సుగ్రీవులు. 25. హనుమంతుడు నిర్వహించిన పదవి ఏది? జ. సుగ్రీవుని మంత్రి. 26. హనుమంతుడు నిర్వహించిన పదవి స్థానమేది? జ. ఋష్యమూక పర్వతం. 27. శ్రీరాముని కలియుటకు హనుమంతుడు ఏ రూపం ధరించాడు? జ. భిక్షుక రూపం. 28. హనుమంతుడు శ్రీరాముని తొలుత చూసిన స్థలమేది? జ. పంపానదీ తీరం. 29. హనుమంతుని వాక్ నైపుణ్యాన్ని తొలుత మెచ్చింది ఎవరు? జ. శ్రీరాముడు.
30. హనుమంతుడు అగ్ని సాక్షిగా ఎవరికి మైత్రి గూర్చాడు? జ. శ్రీరామ సుగ్రీవులకు. 31. హనుమంతుడు వాలిని సంహరింపని కారణం? జ. తల్లి అగ్న. 32. హనుమంతుడు లక్ష్మణునికి ఆసనంగా వేసినది? జ. చందన వృక్ష శాఖ. 33. హనుమంతుని సంపూర్ణ చరిత్ర కలిగిన మహత్ గ్రంథం? జ. శ్రీ పరాశర సంహిత. 34. హనుమంతుని మేనమామలు వాలి సుగ్రీవుల భార్యలు? జ. తార, రమ. 35. చైత్ర మాసంలో హనుమత్ పర్వదినం? జ. పుష్యమి నక్షత్రం గల రోజు. 36. సీతాదేవి నీ వెతుకుటకు హనుమంతుడు నీ ఏ దిక్కుకు పంపారు? జ. దక్షిణ దిక్కు. 37. వైశాఖ మాసంలో హనుమత్ పర్వదినం ఏ నక్షత్రం కలది? జ. ఆశ్లేష నక్షత్రం. 38. హనుమంతుడి ఆదేశంతో వానరులు ప్రవేశించిన గుహ ఎవరిది? జ. స్వయంప్రభది. 39. ప్రాయోప ప్రవేశయత్నంలో ఉన్న అంగదాదులను భక్షించిన పక్షి? జ. సంపాతి. 40. సముద్ర లంఘనం కోసం హనుమంతుడు ఎక్కిన పర్వతం? జ. మహేంద్ర పర్వతం. 41. హనుమంతుడు దాటిన సముద్ర విస్తీర్ణము? జ. 100 యోజనాలు. 42. హనుమంతునికి అడ్డు వచ్చిన పర్వతం? జ. మైనాకుడు. 43. హనుమంతునికి ఆతిథ్యం ఇవ్వాలని తలచింది ఎవరు? జ. సముద్రుడు. 44. మైనాకుని హనుమంతుడు ఏం చేశాడు? జ. రొమ్ముతో తాకాడు. 45. మైనాకుడు హనుమంతుడిని ఎలా అనుగ్రహించాడు? జ. చేతితో స్పృశించి. 46. హనుమంతునికి ఏర్పడిన రెండవ విఘ్నం? జ. సురస. 47. సురస ఏ జాతి స్త్రీ? జ. నాగజాతి. 48. సురస నుండి హనుమంతుడు ఎలా తప్పించుకున్నాడు? జ. ఉపాయంతో. 49. సురసను పంపినదెవరు? జ. దేవతలు. 50. సురసను దేవతలు ఎందుకు పంపారు? జ. హనుమంతుని శక్తి సామర్థ్యాలు పరీక్షించుటకు. 51. హనుమంతునికి ఏర్పడిన మూడవ విఘ్నం? జ. సింహిక. 52. సింహిక హనుమంతుని ఏం చేసింది? జ. నీడ పట్టి లాగింది. 53. సింహిక వృత్తి ఏమిటి? జ. లంకను కాపాడడం. 54. హనుమంతుని చరిత్ర ఎవరితో చెప్పబడింది? జ. శ్రీ పరాశర మహర్షిచే. 55. హనుమంతుడు లంకలో ఏ ప్రాంతంలో వాలాడు? జ. సువేల పర్వత ప్రాంతంలో. 56. హనుమ వెళ్ళిన పర్వతం మొత్తానికి గల పేరు? జ. త్రికూటాచలం.
57. సువేలపై హనుమంతుడు ఎందుకు అగాడు? జ. సూర్యాస్తమయం కోసం. 58. లంకలోకి హనుమంతుడు ఎంత రూపంలో వెళ్ళాడు? జ. పిల్లిపిల్ల అంతవాడు అయ్యి. 59. లంకా ప్రవేశద్వారం వద్ద హనుమను అడ్డగించింది ఎవరు? జ. లంకిణి. 60. లంకిణిని హనుమంతుడు ఎలా కొట్టాడు? జ. ఎడమ చేతి పిడికిలితో. 61. లంకలో హనుమంతుడు ఎలా ప్రవేశించాడు? జ. ప్రాకారం దూకి. 62. శత్రుపుర ప్రవేశంలో హనుమంతుడు పాటించిన శాస్త్ర నియమం ఏమిటి? జ. ఎడమ కాలు ముందు పెట్టి పోవడం. 63. ఎవరిని చూసి హనుమంతుడు సీతగా భ్రమించాడు? జ. మండోదరిని. 64. హనుమంతుడు ప్రవేశించిన వనం? జ. అశోకవనం. 65. అశోకవనం ఏ పర్వతం పైన ఉన్నది? జ. సుందర పర్వతం. 66. లంకా నగరం ఏ పర్వతంపై ఉన్నది? జ. నీల పర్వతం. 67. శ్రీ హనుమత్ చరిత్ర అంతా పరాశర మహర్షిచే ఎవరికి చెప్పబడింది? జ. మైత్రేయ మహర్షికి. 68. హనుమంతుడు అందించిన అద్భుత సందేశం? జ. జీవనరుద్రాని పశ్యతి. బ్రతికి ఉండిన శుభములు బడయవచ్చు. 69. సీతను హనుమంతుడు ఏ చెట్టు కింద చూచాడు? జ. సింసుపా వృక్షము. 70. సీతకు హనుమంతుడు ఆనవాలుగా ఏమిచ్చాడు? జ. రాముడి ఉంగరం. 71. హనుమంతునికి తన ఆనవాలుగా సీత ఏమి ఇచ్చింది? జ. చూడామణి. 72. హనుమంతుడు అశోకవనం ధ్వంసం అనంతరం ఏ రాక్షస వీరుని చంపారు? జ. జంబుమాలిని. 73. హనుమంతుని చేతిలో మరణించిన రావణసుతుడు ఎవరు? జ. అక్షయకుమారుడు. 74. హనుమంతుడు ఎవరికి బందీ అయ్యాడు? జ. ఇంద్రజిత్తునకు. 75. హనుమంతుని రావణ దర్బారులో ఎవరు ప్రశ్నించారు? జ. ప్రహస్తుడు. 76. సముద్రం తిరిగి దాటడానికి ఆధారం చేసుకున్న పర్వతం? జ. అరిష్ట పర్వతం. 77. సముద్రం మొదట దాటడానికి ఎంత సమయం పట్టింది? జ. 30 ఘడియలు. జై శ్రీరామ్.